Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు లక్ష్మి లాంటి కోడలు. రాధ వేకువజామునే లేచి బిందె తీసుకొని ఊరి చివరన ఉన్న దిగుడు బావికి నీళ్ల కోసం వెళ్ళింది. ఆమె నీళ్లల్లో బిందెను ముంచుతూ ఉండగా అది చెయ్యి జారి చూస్తూ ఉండగానే బావి అడుక్కు మునిగిపోయింది. ఆమె జరిగిన దానికి బాధపడుతూ మెట్లెక్కి పైకి వచ్చి సహాయం చేసేందుకు ఎవరైనా కనబడతారేమో అని చుట్టూ చూడసాగింది. హఠాత్తుగా ఒక యువకుడు దాపులనున్న గున్న మామిడి చెట్ల చాటు నుంచి బయటికి వస్తూ, ఊరంటే మీ ఊరునే చెప్పాలి. ఈ చుట్టుపక్కల ఎక్కడా ఇలాంటి ఊరు లేదు. దాపుల్లో కొండలు, చుట్టూ పళ్ళ తోటలు అని ఆగి రాధకేసి పరీక్షగా చూస్తూ, బాగా తెల్లవారకముందే ఒంటరిగా ఇటు రావటం ఏదైనా ప్రమాదానికి దారి తీయొచ్చు కదా అన్నాడు. రాధ ఆ యువకుణ్ణి చూసి ఒక క్షణం కాలం విస్తుపోయి అంతలోనే తేరుకొని, రోజు మా అత్తయ్య నీళ్లు తెస్తుంది. ఆమెకు జ్వరం, నిద్రలేస్తే నన్ను వెళ్ళనీయదని చీకటితోనే వచ్చాను. అజాగ్రత్త వల్ల బిందె బావిలో మునిగిపోయింది. నీకు ఈత వచ్చా? బిందె తీసి పెడతారా అన్నది. ఈత? నేను గజ ఈతగాణ్ణి అంటూ యువకుడు చొక్కా తీసి చెట్టు కొమ్మకు తగిలించి క్షణాల మీద దిగుడు బావిలోంచి నీళ్లతో నిండిన బిందెను తెచ్చి రాధ ముందు పెట్టాడు. రాధ సంతోషంగా, మీరు చాలా సహాయం చేశారండి అని బిందె ఎత్తుకొని ఇంటి దారి పట్టింది. యువకుడు చొక్కా తొడుక్కుంటూ, ఇంత సహాయం చేసిన వాడికి పేరే చెప్పలేదు, నా పేరు కృష్ణ అని కేక వేశాడు. రాధ కూడా పెద్దగా నా పేరు రాధ అని వడివడిగా ముందుకు నడిచింది. మర్నాడు చీకటితోనే రాధ దిగుడు బావిలో నీళ్లు ముంచుకొని మెట్లెక్కి వస్తూ ఉండగా కృష్ణ దాపుల ఉన్న చెట్ల దగ్గర ఆమెకు కనిపించాడు. ఆమె అతణ్ణి చూడనట్టు తల తిప్పుకొని వెళ్ళిపోతూ ఉండగా, మీ అత్తయ్యకు జ్వరం తగ్గకూడదని మొక్కుకున్నాను. దేవుడు నా ప్రార్థన విన్నాడు. మళ్ళీ నిన్ను చూడగలిగాను అన్నాడు నవ్వుతూ.
తోటి వాళ్లను బాధించడానికా దేవుళ్లకు మొక్కడం అన్నది రాధ కోపంగా. సరే, నా మొక్కు వల్ల బాధపడేది నువ్వా మీ అత్తయ్య అని అడిగాడు కృష్ణ నవ్వుతూ. మా అత్తయ్యకు మీ గురించి ఏమీ తెలియదు. తెలిస్తే తోక తొక్కిన పాములా లేస్తుంది. మా వంశంలో ఆడవాళ్ళిలా ఎరగని వాళ్లతో కబుర్లు ఆడరు అని రాధ వేగంగా ఉరికేసి నడిచింది. మరి 4 రోజుల పాటు కృష్ణ రాధను బావి దగ్గర కలుసుకొని మాటల్లోకి దించాడు. నేను రేపు మా ఊరు వెళ్ళిపోతున్నాను. ఎంతో అందమైన ప్రకృతి గల ఈ ఊరు నాకు నచ్చింది. నువ్వు అంతకన్నా కూడా నచ్చావు. మా వాళ్లను తీసుకుని వచ్చి మీ వాళ్లతో మాట్లాడి నిన్ను శాశ్వతంగా మా ఊరు తీసుకుని పోతాను అన్నాడు కృష్ణ ఒకనాటి ఉదయం రాధతో. రాధ జవాబు ఏమీ ఇవ్వకుండా తడబడుతున్న అడుగులతో ఇల్లు చేరింది. ఆమె మనసంతా వికలమైపోయింది. అలాంటి సమయాల్లో ఆమె పక్క ఇంట్లో ఉన్న స్నేహితురాలు విమల దగ్గరకు పోయి కాలం గడిపేసేది. ఆ రోజు రాధ వాలకం చూసిన విమల సంగతేమిటని అడిగింది. రాధ ఆమెకు కృష్ణను గురించిన వివరాలు చెప్పి అతను నన్ను పెళ్లాడతాడట అన్నది. అలాగా, ఎంతగానో సంతోషించదగిన సంగతి. అలా నిరుత్సాహంగా ఉన్నావేం అని అడిగింది విమల. అతను రక్షక భటుల కళ్ళు కప్పి తిరుగుతున్న దొంగ అన్నది రాధ బాధపడుతున్నట్టు. ఆ జవాబుకు నిర్ఘాంతపోయి చూస్తున్న విమలకు రాధ తన దగ్గర దాచి ఉంచిన ఒక చీటీ ఇచ్చింది. అందులో, కృష్ణ, నీకోసం రక్షక భటులు తిరుగుతున్నారు. ఏదైనా మారుమూల గ్రామానికి వెళ్ళిపో అని రాసి ఉంది. ఈ చీటీ నాకు మొదటి రోజునే చెట్టు కొమ్మకు తగిలించిన అతడి చొక్కా జేబులో నుంచి కింద పడి దొరికింది అన్నది రాధ విమలతో. విమల ఒక క్షణం ఆలోచించి, అతడు దొంగ అని తెలిసి రోజూ నువ్వు అతడితో మాట్లాడుతున్నావంటే నీకు మనసులో అతడు ఇష్టమయ్యే ఉండాలి. రేపు ఒక పని చెయ్యి. పెళ్ళికి ముందు ఒకళ్లను గురించి మరొకరు పూర్తిగా తెలుసుకోవటం మంచిది. మీ గురించి వివరంగా చెప్పండి అని అడుగు. అతను ఏం చెప్తాడో చూద్దాం అని సలహా ఇచ్చింది.
మర్నాడు రాధ కృష్ణను అదే ప్రశ్న అడిగింది. అతడు చిన్నగా నవ్వి, బావుంది, నిన్ను గురించి ఏం చెప్పావు? తల్లిదండ్రులు లేని నిన్ను మీ అత్తయ్య నానా యాతనలు పెడుతుంది అన్న నిజం నాకు చెప్పావా అన్నాడు. ఆ మాట వింటూనే రాధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె రెండు చేతులతో మొహం దాచుకుంది. కృష్ణ ఆమెను ఓదార్చుతూ, నీ గురించిన వివరాలు తెలుసుకున్నాకే నిన్ను పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. కష్టాలన్నీ దిగమింగుకొని పైకి నవ్వుతూ ఎలా ఉండగలుగుతున్నావు అని అడిగాడు. తప్పనిసరైతే కష్టాలు అనుభవించేందుకు ఎవరూ జంకకూడదు. నలుగురికి నా బాధలు చెప్పుకొని చులకన కావటం నాకు ఇష్టం లేదు అన్నది రాధ దృఢస్వరంతో. అలాంటి మంచి లక్షణాలు చూసే కదా నిన్ను వివాహం ఆడాలనుకున్నాను అన్నాడు కృష్ణ. రాధ అతడికేసి చురచురా చూస్తూ, మీరనే అంత మంచి లక్షణాలు గలదాన్ని దొంగను చేసుకుంటానని ఎలా అనుకున్నారు అని అడిగింది. ఆ ప్రశ్నకు నివ్వెరపోయి చూస్తున్న కృష్ణకు రాధ తనకు లోగడ దొరికిన చీటీ ఇచ్చింది. అది చదువుకొని అతను పెద్దగా ఒకసారి నవ్వి, ఈ చీటీలో ఉన్నది నన్ను గురించే, అయితే ఎవరు రాశారో ఎందుకు రాశారో చెబుతాను అంటూ ఇలా చెప్పాడు. అతను లక్షాధికారి కొడుకు. తండ్రికి తగని ధన వ్యామోహం. తల్లి ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. కృష్ణ తండ్రి ఇంట్లో ఎవరితోనూ సంప్రదించకుండా ఆ ఊరిలోకెల్లా పెద్ద వ్యాపారస్తుడి కుమార్తెతో అతడి పెళ్ళి నిశ్చయం చేశాడు. ఆ అమ్మాయి పరమ కురూపి. కృష్ణకు ఆ పెళ్లి చేసుకోవడం కంటే సన్యాసుల్లో కలిసిపోవటం మంచిదనిపించింది. తల్లి అతడితో, ఇక 4 రోజుల్లోనే కదా ముహూర్తం, నువ్వు ఈ 4 రోజులు ఏ స్నేహితుడి ఇంట్లోనో దాక్కో. ముహూర్త సమయం వరకు చూసి నువ్వు కనపడకపోతే ఆ అమ్మాయి తండ్రి పంతానికైనా అడిగినంత కట్నం గుమ్మరించి మరెవరికో కూతుర్ని అంటగట్టేస్తాడు, పీడ విరగడవుతుంది అని చెప్పింది. కృష్ణ ఊళ్ళోనే ఉన్న ఒక స్నేహితుడి ఇంట్లో దాక్కున్నాడు. అయితే ఊహించని విధంగా కృష్ణ తండ్రి తన కొడుకు కనబడడం లేదంటూ అధికారులకు ఫిర్యాదు చేశాడు. ఈ సంగతి తెలిసిన కృష్ణ తల్లి ఊళ్ళోనే ఉంటే రక్షక భటులు వెతికి పట్టుకుంటారని కొడుక్కి మరేదైనా దూరగ్రామం పారిపోమ్మని చీటీ రాసి నౌకరు ద్వారా పంపించింది.
ఇది నా అసలు కథ. ఆ చీటీ చూసి నేను దొంగనని భ్రమపడ్డావు. నిజం తెలుసుకున్నావు కదా. నాతో వివాహం సమ్మతమేనా? ఇంకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని అడిగాడు కృష్ణ తల వంచుకొని నేల చూపులు చూస్తున్న రాధను. నేను మూర్ఖురాలనో అమాయకురాలనో తెలుసుకోగలిగినంత తెలివితేటలు నాకు దేవుడు ఇచ్చాడు కాదు అంటూ రాధ చిన్నగా నవ్వింది. ఆ సంగతి పెళ్ళయ్యాక మా అమ్మను అడిగితే చెబుతుంది. మా నాన్న మాత్రం లక్ష్మిని వెంట తెచ్చే కోడలు రాకపోయినా లక్ష్మి లాంటి కోడలు వచ్చిందని తప్పక సంతోషిస్తాడు. ఇప్పుడే బయలుదేరి వెళ్ళి మా అమ్మ నాన్నలను వెంట పెట్టుకొని వస్తాను అని కృష్ణ అక్కడి నుంచి కదిలాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.